నాకు ప్లాన్ లేదు, ఏం లేదు. పాండిచ్చేరి నుంచి చెన్నై వెళ్తూ సడన్గా Mahabalipuram చూడాలనిపించింది. అంతే, బస్సు ఆపేసి హైవేలో దిగేశా. ఇక్కడి నుంచి Mahabalipuram 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో తీసుకుందాం అనుకున్నా కానీ ఎందుకో ఈ ప్రాంతంలో నడవాలనిపించింది. నడుస్తూ నేను చూసే వాటిని మీకు చూపించాలనిపించింది. స్టార్టింగ్లోనే Mamallapuram కి గ్రాండ్ welcome. Mamallapuram ఏంటనుకుంటున్నారా? Mahabalipuram, Mamallapuram రెండూ ఒకటే. పూర్వం బలి చక్రవర్తి పరిపాలించాడు కాబట్టి Mahabalipuram అని పిలుస్తారు. తరువాత మామలన్ అంటే పల్లవరాజు రెండవ నరసింహవర్మన్ పరిపాలించాడు కాబట్టి Mamallapuram అంటారు. హైవే నుంచి Mahabalipuram వెళ్లే దారిలో మొదటిగా ముకుంద నాయనార్ దేవాలయం కనిపిస్తుంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఒక శిలాఫలకం పెట్టారు చూడండి. అందులో ఈ దేవాలయం కట్టింది రాజసింహాస్ పీరియడ్లో అనుంది. రాజసింహ అన్న, నరసింహవర్మన్ 2 అన్న ఒకరే. దేవాలయం చూడండి, చాలా బాగుంది. ఎర్రటి ఇసుకరాతితో కట్టారంట. సోమస్కంద రూపంలో కూడా దర్శనమిస్తాడు మహాశివుడు. సోమస్కంద రూపంలో అంటే శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చొని పెట్టుకొని దర్శనమిస్తారు. ఆ పురాతనమైన ఆలయాన్ని చూసి మళ్ళీ మెయిన్ రోడ్లోకి ఒక 300 మీటర్స్ వచ్చానో లేదో, శక్తి ఆలయం, ఆ దుర్గమ్మ ఆలయం. ఎదురుగా కొబ్బరి బొండాలు కొట్టుకునే ఆంటీని అడిగా. ఆలయం చూడడానికి చాలా బాగుంది, మూర్తి కూడా అచ్చం దుర్గమ్మవారిలాగే చాలా బాగుంది. అసలు ఏంటి ఈ దేవాలయం ప్రత్యేకత అని అడిగితే ఆవిడ చెప్పింది విని నిజంగా నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏంటో తెలుసా? అమ్మవారు రాత్రిపూట అంతకుముందు ఈ ప్రాంతాన్ని రాత్రంతా కాలినడకన నడుస్తూ ఈ ప్రాంతాన్ని కాపాడేవాళ్ళంట. పాపాలు పెరిగిపోయి ఇప్పుడు మనకు దేవతలు కనిపించట్లేదు, కానీ అంతకుముందు మనకు తెలియకుండా మనల్ని రక్షించుకునే వాళ్ళు అనమాట. ఈ శక్తి రూపానికి నమస్కారం చేసుకొని మళ్ళీ మెయిన్ రోడ్లోకి వచ్చేసాను. ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో బస్ స్టాండ్ ఉంటుంది. అలా వెళ్తుంటే రోడ్డు చుట్టుపక్కల అద్భుతమైన శిల్పకళా సంపద. Mahabalipuram లో దీన్ని వృత్తిగా చేసుకొని చాలామంది జీవనం సాగిస్తున్నారు. చెన్నైలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ దేవాలయాలకి విగ్రహాలు ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయంట. నాకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆళ్ళగడ్డలో ఇటువంటి విగ్రహాలు చేస్తారని తెలుసు. అక్కడ కూడా చాలా అద్భుతంగా చెక్కుతారు. ఇంకా ఇలాంటి ప్లేసులు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. బస్టాండ్ వరకు వచ్చాను. ఇప్పుడు చూడడానికి పెద్ద బస్టాండ్ ఏం కాదు. ఇక్కడ నడుచుకుంటూ తిరగలేమనుకుంటే ఆటోలు దొరుకుతాయి. ఇక్కడ మనం చూడాల్సిన మహత్తరమైన ఆలయం కూడా ఉంది. అంటే ఈ బస్టాండ్ పక్కనే ఉంటుంది ఆ ఆలయం. ఆ దేవాలయం పేరు స్థలశయన పెరుమాళ్ దేవాలయం. చాలా ప్రాచీన ఆలయం అని ఇక్కడ పూజారులు చెప్పారు. వాళ్ళు ఇంకో విషయం కూడా చెప్పారు. అందరూ 600 నుంచి 800 సంవత్సరాల పాతదని చెప్తారు. కానీ ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉందో వాళ్ళ పూర్వీకులకు కూడా సరిగా తెలియదంట. పేరుకు తగ్గట్టే శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు పైన పడుకొని దర్శనమిస్తారు. ఆలయం కూడా చాలా బాగుంది. మీరు Mahabalipuram వస్తే మిస్ చేయకుండా దర్శించుకోండి.
తరువాత అక్కడి నుంచి శ్రీషోర్ టెంపుల్ చూడడానికి వెళ్ళాను. బస్ స్టాండ్ నుంచి 350 మీటర్స్ ఉంటుంది. అక్కడ మనం ముందుగా లోపలికి వెళ్ళడానికి టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకోవాలి. ఒక్క పర్సన్కి 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ ఏ మాన్యుమెంట్ దగ్గరికి వెళ్ళి చూడాలన్నా ఈ టికెట్ చూపిస్తే చాలు, మళ్ళీ సపరేట్గా టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే యూస్ చేసుకోండి. లోపలికి రాగానే నాకు ఏదో వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ముందు పాండిచ్చేరి చూసి వచ్చాను కదా, అక్కడ ఆ వైబు, ఆ ఆర్టిఫిషియల్ థింగ్స్ ఇవన్నీ చూసి వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించింది. అందుకే ఒక డిఫరెంట్ ఫీల్. మనం తమిళనాడులో ఉన్న చాలా కట్టడాల గురించి మాట్లాడుకునేటప్పుడు చోళులు, పాండ్యుల గురించి చెప్పుకుంటూ ఉంటాం. కానీ వారికంటే ముందు అద్భుతమైన కట్టడాలు, శిల్ప సంపదని మనకు అందించిన పల్లవుల ప్రస్తావన చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు కేవలం పల్లవుల గొప్పతనం గురించి మాట్లాడుకునే అవకాశం మనకు వచ్చింది. వాళ్ళు బిఫోర్ కామన్ ఎరా 7 నుంచి 8వ శతాబ్దంలో క్రియేట్ చేసిన టెక్నాలజీ చూస్తే మతులు పోవాల్సిందే. ఈ టెంపుల్ పక్కనే చూడండి, ఒక చిన్న నీటి గుంటలాగా ఉంది కదా, ఇది భూగర్భ జలాలకి కనెక్ట్ అయి ఉంది. అంటే పక్కనే ఉన్న సముద్రం ఉంది కదా, అక్కడ అలలు తగ్గినా పెరిగినా ఇక్కడ నీటి మట్టం కూడా తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టే తుఫాను హెచ్చరికలు, ప్రమాద హెచ్చరికలు ఇక్కడ పూజారులు జారీ చేసేవాళ్ళంట. వావ్, అసలు ఎంత పురాతనమైన టెక్నాలజీయో కదా, అప్పట్లోనే ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించారో. అలాగే ఈ ప్రదేశం పల్లవుల రాజధానిగా ఉండే సమయంలో ఇక్కడి నుంచే ట్రేడింగ్ చేసేవారు. యూరోపియన్స్ వీటిని 7 పగోడాస్ అని పిలిచేవాళ్ళంట. కానీ అన్ని ఆలయాలు సముద్రంలో కలిసిపోతే ఇప్పుడు మనం చూస్తున్న శ్రీషోర్ టెంపుల్ ఒక్కటి మాత్రమే సముద్రం నుంచి బయటపడింది. టెంపుల్ చుట్టూ గ్రాస్ ల్యాండ్ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీస్తో వచ్చి ఇక్కడ సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇప్పుడు దీన్ని సంరక్షిస్తూ ఉండగా పక్కనే ఉన్న సముద్రపు గాలిలోని ఉప్పు తేమకి ఈ ఆర్కిటెక్చర్ కొంచెం కొంచెం దెబ్బతింటూ వస్తుంది. లోపల మహాశివుడు, శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నారు. చూడడానికి చాలా బాగుంది. కాకపోతే లోపలికైతే నా కెమెరా అలో చేయలేదు. ఆలయం చుట్టూ నందులు కూడా చాలా బాగున్నాయి. అలాగే Mahabalipuram బీచ్ కూడా చూడాల్సిన ప్లేస్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బీచ్కి అంత దూరం ఏం వెళ్తాంలే అని అనుకుంటే ఈ శ్రీషోర్ టెంపుల్ నుంచే బీచ్ని చూడొచ్చు. ఇదిగో ఇలాగా. అలా శ్రీషోర్ టెంపుల్ని చూసిన తర్వాత ఇక్కడి నుంచి 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న Pancha Rathas చూడడానికి వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఒక పెద్ద రాయి, దాని మీద అద్భుతమైన ఆర్ట్ కనిపించింది. అప్పటి ప్రజల పూజా విధానం, జీవన విధానం అంతా క్లియర్గా చెక్కబడి ఉంది.
ఆ పక్కనే ఓల్డ్ లైట్ హౌస్ కూడా ఉంది, చూద్దాం రండి. పవర్ లేని టైంలో ఉన్న ఓల్డ్ లైట్ హౌస్. ఈ టెక్నాలజీ ఎంత అద్భుతంగా ఉందో చెప్తా. ఎలా అంటే ఈ లైట్ హౌస్ పైన మంట మండించడానికి అనువుగా కట్టారు. ఒక పెద్ద జ్యోతి వెలగడం వల్ల సముద్రంలో ఉన్న వాళ్లకు ఈ ప్లేస్ ఈజీగా ఫైండ్ అవుట్ అయ్యేది. అలాగే ఇక్కడి నుంచి Mahabalipuram వ్యూస్ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడి నుంచి మనం పక్కనే న్యూ లైట్ హౌస్ని కూడా చూడొచ్చు. నాకైతే ఆ లైట్ హౌస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే మనం ఇప్పుడున్న లైట్ హౌస్ చాలా యూనిక్గా ఉంది కదా, అందుకే నేను ఎక్కువ సమయం ఇక్కడే గడిపాను. ఎగ్జాక్ట్గా ఈ లైట్ హౌస్ కిందనే మహిషాసుర మర్దిని కేవ్ ఉంటుంది. లోపల మహిషాసురుణ్ణి అమ్మవారు సంహరించే ఘట్టం చాలా బాగా చిత్రీకరించారు. ఇది వన్ ఆఫ్ the highlight అని చెప్పొచ్చు. చూడండి ఎంత డీటెయిలింగ్తో ఉందో. ఈ ఆర్ట్ ఎదురుగానే దేవతలు సేవిస్తున్న శ్రీ మహావిష్ణువు కూడా ఉంటారు. ఈ ఆర్ట్ కూడా అసలు చాలా బాగుంది. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, ఇప్పుడు వాళ్ళకైతే ఇది చాలా కష్టం. అక్కడి నుంచి పంచరథాలు 1 కిలోమీటర్ ఉండటం వల్ల మళ్ళీ నడక స్టార్ట్ చేశా. చివరికి పంచరథాల దగ్గరికి గేట్లో మనం ఆల్రెడీ కొన్న టికెట్ మీద స్టాంప్ వేయించుకొని లోపలికి వచ్చేసా. Wow, what a sculpture! పంచరథాలు, ఏనుగులు, సింహం, నంది అన్నీ ఒకే రాతి మీద చెక్కడం నిజంగా ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని చూడడానికి చాలామంది స్కూల్, కాలేజ్ స్టూడెంట్స్ని వాళ్ళ టీచర్స్ తీసుకొచ్చారు. ఇక్కడ పంచపాండవ రథాలని ద్రౌపది, అర్జున, భీమ, ధర్మరాజు, నకుల సహదేవుల పేరు మీద నిర్మించారు. కానీ ఈ రథాలకి వాళ్ళకి ఏ సంబంధం లేదు. ఇప్పుడు ఒక్కొక్క రథాన్ని చూద్దాం. ముందుగా ద్రౌపది రథం, తర్వాత అర్జున రథం, తర్వాత భీముని రథం. పేరుకు తగ్గట్టుగానే చాలా వెడల్పుగా ఉంది, చూస్తున్నారు కదా. తరువాత ధర్మరాజు రథం మంచి శిల్పకళా సంపత్తో దర్జాగా ఉంది. చివరగా నకుల సహదేవులిద్దరికి కలిపి ఒక రథం. ఈ రథాలన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్న పెద్ద పెద్ద దేవాలయాలకు శాంపిల్స్, అంటే మీనియేచర్స్ అని చాలామంది చెప్తారు. ఏది ఏమైనా పల్లవుల బ్యూటిఫుల్ ప్లానింగ్కి సెల్యూట్ కొట్టాల్సిందే. తర్వాత ఇక్కడ చూడాల్సిన ప్రదేశాల్లో శ్రీకృష్ణ మండపం, Arjuna's Penance కూడా చాలా బాగుంటాయి. భగీరథుడు తపస్సు చేస్తున్నట్టు ఆ నేచర్, జంతువులు, మనుషులు, జీవన విధానం, భూమిలో నుంచి నాగదేవతలు పైకి వస్తున్నట్టు ఆ కారువు చేసిన విధానం చాలా బాగుంది కదా.
పెద్ద ఏనుగు కింద పిల్ల ఏనుగులు ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో.
ఈ కాంప్లెక్స్లోనే మనం చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది శ్రీకృష్ణ బటర్ బాల్, అంటే శ్రీకృష్ణుడి వెన్నముద్ద ఆకారంలో ఉండే రాయి. ఎప్పుడు కిందకు దొర్లుతుందా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది ఎంత స్ట్రాంగ్ అంటే బ్రిటిష్ కాలంలో ఇక్కడ పరిపాలించే ఒక అతను ఏనుగులకి గొలుసులు గట్టి లాగిచ్చిన ఇంచు కూడా జరగలేదంట. అసలు ఆ మిస్టరీ ఏంటో ఇంతవరకు ఎవ్వరు కరెక్ట్గా చెప్పలేదు. కొంతమంది అయితే ఏలియన్స్ ఈ రాయిని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు అని చెప్తారు. అది ఎంత మాత్రం నిజమో ఎవరికీ తెలియదు. ఇక్కడ ఇన్ని ప్లేసెస్ చూసిన తర్వాత మళ్ళీ నేను చెన్నై వెళ్ళడానికి హైవే దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా కొన్ని దేవాలయాలు చూశాను, చాలా బాగున్నాయి. ఈ Mahabalipuram లో మీరు ఈవినింగ్ 6:30 దాటిందంటే ఏమీ చూడలేరు, అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఈవినింగ్ 6:30 తర్వాత ఇక్కడ హోటల్ తీసుకొని ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, లేదా చెన్నైకి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు. నేనైతే చెన్నైకి వెళ్ళిపోతున్నాను. సో సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.